హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. చాలా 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 రోజులుగా మనందరం ఎదురు చూస్తున్న వార్త అయితే ఈరోజు వచ్చేసింది కదా, ఏపీడిఎస్సి వాయిదా అని. చాలా సంతోషంగా, కొంచెం ప్రశాంతంగా, మనశ్శాంతిగా ఉన్న రోజుగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. విద్యాశాఖ అయితే ఈ రోజుకి వాయిదా వేసింది. కానీ ఎన్నికల కమిషన్ అనేది నిజంగా మీరు ఎన్నికలు అయ్యే వరకు పెట్టొద్దు, లేదా ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు పెట్టొద్దు అని అంటే కనుక అప్పుడు నిజమైన హక్కుని మనం పొందినట్టు అనమాట. ఎన్నికల కోడ్ అయితే రిజల్ట్ వచ్చే వరకు అమల్లో ఉంటుంది. కానీ ఎన్నికల కమిషన్ ఇంకా ఎటువంటి సమాచారాన్ని మన విద్యాశాఖ అధికారులకి ఇవ్వలేదు. ఎన్నికల కమిషన్ స్పష్టత వచ్చిన తర్వాత రివైజ్డ్ షెడ్యూల్ ప్రకటిస్తాము అని వాళ్ళు క్లియర్గా మనకి చెప్పడం జరిగింది. సో ఎన్నికల కమిషన్ అనేది మే పదమూడున ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు పెట్టుకోండి అంటే జూన్లో రిజల్ట్ వచ్చే వరకు వాళ్ళు పెట్టేయొచ్చు. లేదా ఎన్నికల కమిషన్ అనేది జూన్లో రిజల్ట్ వచ్చే వరకు మీరు పెట్టొద్దు, మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాకే పెట్టాలి, ఈలోగా ఎటువంటి ఎగ్జామ్స్ జరపొద్దు అని అనేసింది అనుకోండి, అప్పుడు మనకి ఫేవరబుల్గా ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే కొంచెం ఎక్కువ పోస్టులు ఉండొచ్చు, టైం ఉంటుంది ప్రిపరేషన్కి, అన్నీ బాగుంటాయి. కాకపోతే ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియని విషయం కదా. సో ఎప్పటికైతే మనం ఒక నెల రోజుల సమయాన్ని సాధించాం అని అనుకుంటూ మన ప్రిపరేషన్ని ఆపకుండా ప్రిపరేషన్ అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటే కొంచెం బెటర్. ఎందుకంటే మళ్ళీ అప్పుడు మేలో సడన్గా షెడ్యూల్ ఇస్తే ఇప్పట్లానే కొంచెం హైరాణ పడే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎన్నికల కమిషన్ నుంచి స్పష్టత వచ్చి జూన్ వరకు ఎగ్జామ్, అదే మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఎగ్జామ్ జరపకండి అనే ఒక స్పష్టత అనేది కమిషన్ నుంచి వచ్చే వరకు మనకి ఎగ్జామ్స్ జరుగుతాయి, మనకి ఇంకో నెల రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకో ఇరవై రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి అంటూనే మీరు ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎవ్వరూ కూడా ప్రిపరేషన్ని ఆపొద్దు, ఓకేనా? ఇప్పటి వరకు ఏదైతే కంటిన్యూ చేశారో దాన్ని ఇంకా ఆపకుండా కొనసాగించండి, ఓకేనా? ఇది నా యొక్క సజెషన్ అనమాట. లేదు మేడం ఇంకా జరగదు, ఇంకా వేస్ట్ అండి అని చెప్పి మీకు అనిపిస్తే మీరు నిదానంగా చదువుకుంటూ వెళ్ళొచ్చు, అది మీ అభిప్రాయం, ఓకేనా? ఓకే, చాలామంది నన్ను రిక్వెస్ట్ చేస్తున్న అంశం ఏంటంటే, మేడం ఎగ్జామ్స్ అనేవి వాయిదా పడ్డాయి కదా, కొంచెం ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లాస్ చెప్తూ ఎగ్జామ్స్ పెడుతూ మా ప్రిపరేషన్కి హెల్ప్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. నేనైతే ఇప్పటి వరకు పెట్టిన ఎగ్జామ్స్ని మళ్ళీ ఒక్కసారి తరోగా మీ అందరికీ ఇంకా ప్రాక్టీస్ లాగా ఉంటుంది, మన గ్రూప్లో పెడతాను. ఓకేనా? గ్రూప్లో పెడతాను. అలాగే ప్రీవియస్ డీఎస్సీ మ్యాథ్స్ బిట్స్ అనేవి అన్ని బిట్స్ని నేను సేకరించాను, మ్యాథ్స్ బిట్స్. సో ఆ బిట్స్ అనేవి షార్ట్స్ రూపంలో డైలీ మీకు మ్యాథ్స్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. దాని ఆధారంగా ఏంటంటే డిఎస్సిలో మ్యాథ్స్ అనేది ఏ లెవెల్లో ఇస్తారు అనేది మీకు అర్థమవుతుంది. ఏ సమ్ ఇస్తే ఎలా ఆలోచించి చెయ్యాలి అనేది కూడా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకేనా? ఇదైతే నేను అనుకుంటున్నాను. ఎన్నికల కమిషన్ నుంచి స్పష్టత రాగానే మీకు ఏ రోజు ఏ క్లాస్ ఉంటుంది, ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుంది అనేది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఇది నేను అనుకుంటున్నానండి. సో ఇది మీ అందరికీ నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఏం జరుగుతుందో తెలియని గందరగోళంలో మనం ఒక డెసిషన్ తీసుకోలేం కదా. సో అది నా ఒపీనియన్ అనమాట. ఓకేనా? I hope మీరు అందరూ టెట్ ఎగ్జామ్ బాగానే రాశారు అని అనుకుంటున్నానండి. నేనైతే బాగానే రాశానని అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు, మేడం రెస్పాన్స్ షీట్ చూసుకున్నారా, మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఇంతకుముందు మీకు వన్ ట్వంటీ కదా పెరిగాయా, లేదంటే కీలో చాలా తప్పులు ఉన్నాయి అంటున్నారు, తగ్గిపోయాయా అని అడుగుతున్నారండి. నేనైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను, ఎగ్జామ్ రాసి వచ్చేసాను. వచ్చిన తర్వాత నేనేమి చూసుకోలేదన్నమాట. ఎందుకంటే ఆ ప్రభావం అనేది మళ్ళీ మన డీఎస్సీ ప్రిపరేషన్లో ఉంటుంది కదా. ఒకవేళ తగ్గిపోయాయి అనుకోండి, ఇంత కష్టపడి ఎన్ని సంవత్సరాలు చదివింది మార్క్స్ తగ్గిపోవడానికా అనే ఒక ఫీలింగ్ అనేది మన మైండ్లోకి వచ్చేసిందంటే మనం ఇంకా ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేము. కాబట్టి కాబట్టి రిజల్ట్ వచ్చే వరకు ఏదైతే అది అవుతుంది, రాసిన తర్వాత ఏం చేయలేం కదా. అందుకని నేనేమి చూసుకోలేదు, డీఎస్సీ ప్రిపరేషన్లోనే ఉన్నాను. ప్రిపరేషన్ అంటే మనది ఏం ప్రిపరేషన్ అండి, హోమ్ మేకర్స్ది అన్ని పనులు చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ ఉన్న టైంలో కొంచెం హార్డ్గానే ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మనకున్న చాలా తక్కువ టైం, అందులో ఈ గవర్నమెంట్ ఇచ్చింది ఇంకా తక్కువ టైం. ఏదో హైకోర్టు ఆదేశాల మేరకు ఒక ఫిఫ్టీన్ డేస్ ఎక్స్టెన్షన్ చేశారు. ఈ ఎన్నికల పుణ్యమా అని ఇంకొక వన్ మంత్ ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్యాప్లో చదువుకోవడానికి మనం ట్రై చేద్దాం. ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయొద్దని చదువుకోమన్నాం కదా అనేసి మిగతా పనులన్నీ ఆపేసి ఈ పని మీద ఉండొద్దు. ఎందుకంటే జరుగుతుందో జరగదో తెలియదు. ఎన్నికల కమిషన్ నుంచి స్పష్టత వచ్చే వరకు కొంచెం ఎప్పట్లానే ప్రిపేర్ అవుతూ ఉండండి. స్పష్టత వచ్చేసాక ఇంకా రిలాక్స్డ్గా మీకు ఏ సబ్జెక్ట్లో మీరు వెనకబడి ఉన్నారో ఆ సబ్జెక్ట్లో ముందు ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? మనందరం తెలుగు మీడియం కాబట్టి ఖచ్చితంగా ఇంగ్లీష్లో వెనకబడి ఉంటాము. అలాగే నాన్ మ్యాథ్స్ అయితే మ్యాథ్స్లో వెనకబడి ఉంటారు, ఇంకొంతమంది సైకాలజీలో వెనకబడి ఉంటారు, ఇంకొంతమందికి మెథడాలజీస్ అనేవి కొత్త సబ్జెక్ట్స్ కదా, డిఎల్ఎడ్లోనే మనకు అవి పరిచయం అవుతాయి. సో వాటిలో వెనకబడి ఉంటారు. మనం ఎందులో వెనకబడి ఉన్నామో దాన్ని కొంచెం ఫోకస్డ్గా చదువుకోవడానికి ట్రై చేస్తే అందులో కూడా మార్క్స్ని మనం గెయిన్ చేయగలుగుతాం. స్పష్టత వచ్చిన తర్వాత ఆ విషయం అయితే మీరు దృష్టిలో పెట్టుకొని దాని మీద ఫోకస్ చేయండి. ఓకేనా? అప్పటి వరకు అయితే ఇంక ఎగ్జామ్ జరిగిపోతుంది అని అనుకొని చదవండి. ఓకే.
ఓకే, ఇదండి విషయం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిన క్లాసెస్ పైన పెట్టిన ఎగ్జామ్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి పెడతాను ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో. ఇంకా ఎవరైనా ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. అండ్ అలాగే నేను ఇప్పటి వరకు ఏ క్లాసెస్ చెప్పాను అంటే త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ క్లాసెస్లో ఉన్న ఆల్ సబ్జెక్ట్స్ని నేను చెప్పడం జరిగింది. సిక్స్త్ క్లాస్లో అయితే సైన్స్ సోషల్ నేను చెప్పలేదు. అండ్ ఇకపైన చెప్తాను, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి సిక్స్త్లో ఇంగ్లీష్ అండ్ సైన్స్ మ్యాథ్స్ అనేవి మారిపోయాయి కదా. నేను సిక్స్త్ న్యూ మ్యాథ్స్ అయితే each and every sum already చెప్పేశాను అండ్ సిఆర్టీ సిలబస్. సో ఆ మ్యాథ్స్ క్లాసెస్ ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి, ఓకేనా ఇది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను సెవెంత్ క్లాస్ నుంచి ఏ సబ్జెక్ట్ని నేను చెప్పలేదు, త్రీ టు సిక్స్త్ చెప్పాను. అలాగే మ్యాథ్స్కి సంబంధించి ఒక ఎయిటీన్ డేస్లో మ్యాథ్స్ సిలబస్ కంప్లీట్ చేయాలి అనే ఒక టార్గెట్తో చెప్పాను అనమాట. ఎలా అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా బాగా అర్థం అవ్వాలి, బేసిక్స్ అన్నీ రావాలి, అండ్ అందులో క్లిష్టమైనవి ఎలా ఇస్తారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాను. ఎవరైనా మ్యాథ్స్ క్లాసెస్ చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. దానిపైన కూడా ఓవరాల్ డిఎస్సి మ్యాథ్స్ సిలబస్ మీద కూడా నేను ఆల్రెడీ టెస్ట్ అనేది పెట్టేశాను. ఎందుకు నేను ఏం చెప్పాను అనేది చెప్తున్నానంటే రేపొద్దున నేను పెట్టబోయే టెస్ట్లు అనేవి మీరు బాగా రాస్తారు క్లాసెస్ చూసి, లేదా మీ దగ్గర ఉన్న ఏదో మెటీరియల్ అకాడమిక్ బుక్స్ చదివి రాస్తారని అంతే. ఓకే, అండ్ మ్యాథ్స్కి అయితే మొత్తం చెప్పేశాను, డిఎస్సి మ్యాథ్స్ సిలబస్ మొత్తం నేను చెప్పేశాను. అండ్ ఇంకా ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి థర్డ్ టు సిక్స్త్ చెప్పాను. And third to tenth antonyms synonyms అనేవి నేను ఒకసారి చేశాను, అది అందరూ ఫాలో అవుతున్నారు. అందులో మనకి సిక్స్త్ సెవెంత్ మారిన ఇంగ్లీష్ అనేది లేదండి, అది ఓల్డ్ నేను చెప్పాను. సో ఎవరైనా ఉంటే సిక్స్త్ సెవెంత్ అవి స్కిప్ చేసేయండి, ఓకేనా. And three to fifth new చెప్పాను, టెన్త్ ఎలాగో ఓల్డే కదా, ఓకేనా. నైన్త్ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మారిపోయింది కదా, సో అవి కూడా నేను చెప్పలేదు, అది మెన్షన్ చేస్తున్నా. ఓకే, అండ్ ఇంకొక విషయం, ఇంకా గ్రామర్కి సంబంధించి గ్రామర్ కూడా టాపిక్ వైజ్ చెప్తాము. థర్డ్ టు సిక్స్త్ చెప్పేసాం కదా అని చెప్పి స్టార్ట్ చేసాం. Articles and prepositions, question tag, agreement between subject and verb అలా చెప్తూ వచ్చాము. ఈలోగా నోటిఫికేషన్ రావడంతో ఆపేసాము, ఓకేనా. అండ్ ఇంకా మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ట్రై మెథడాలజీ మ్యారథాన్ క్లాస్ అని ఒకటి చేశాను, అది చాలా బాగుంటుంది. అన్ని టాపిక్స్ కూడా అందులో కవర్ అయిపోతాయి అన్నమాట ట్రై మెథడాలజీకి సంబంధించి. అండ్ ఇంకా మెథడాలజీ పరంగా చాప్టర్ చాప్టర్కి కూడా నేను క్లాసెస్ అనేవి చెప్పాను ఫైవ్ మెథడాలజీస్కి, అవి కూడా చూడండి, ఓకేనా. అండ్ సైకాలజీ మీద కూడా నేను క్లాసెస్ చెప్పాను. అలాగే మ్యారథాన్ క్లాస్ అనేది కూడా బాగా సక్సెస్ అయ్యిందని అనుకుంటున్నాను. ఫస్ట్ మ్యారథాన్ క్లాస్ అనేది బాగుందా మ్యారథాన్, అది కూడా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓకేనా. ఈ క్లాసెస్ అన్నీ ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే చూడండి, ఎందుకంటే మళ్ళీ ఎన్నికల నుంచి స్పష్టత వచ్చాక నేను ఇవే క్లాసెస్ అనేవి మళ్ళీ చెప్పను. చాలామంది అడిగారు నన్ను, త్రీ టు సిక్స్త్ ఇప్పటి వరకు చెప్పేసినవి మ్యారథాన్ లాగా ఒకసారి మళ్ళీ అవే చేయండి అని. ఆల్రెడీ చెప్పేసినవే మళ్ళీ చెప్తా ఉంటే మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్, అందుకని నేను చెప్పట్లేదు. సో అందరి ఒపీనియన్ కూడా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ సెవెంత్ నుంచి స్టార్ట్ చేస్తామా లేదంటే టెన్త్ నుంచి అలా వెళ్ళిపోతామా, టెన్త్ నుంచి అలా డౌన్ అవుతామా, టెన్త్ నైన్త్ ఎయిత్ సెవెంత్ అలా చెప్తామా అనేది మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, ఓకేనా. ఇదండి నేనైతే అనుకున్న చెప్పేశాను. క్లాసెస్ అన్నీ ఒకసారి చూడండి. ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రేపటి నుంచి మనం ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసుకుందాము. ఏ ఎగ్జామ్స్ పెడతాననేది నేను షెడ్యూల్ కూడా ముందుగుండా ఇస్తాను, ఓకేనా. ముందు రోజు ఇస్తాను, తర్వాత రోజు ఎగ్జామ్ పెడతా ఉంటాను. మీకు కూడా ప్రాక్టీస్కి యూజ్ అవుతుంది, ఓకేనా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను డైలీ షార్ట్స్ చేస్తాను డిఎస్సి మ్యాథ్స్ ఇంపార్టెంట్ బిట్స్ మీద. అవి మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వదు, ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు. ఎందుకంటే నేను ఇప్పటి ఇప్పటి వరకు చేసిన డిఎస్సి మ్యాథ్స్ పేపర్స్ అన్నిట్లో ఒక్కట్లాంటి సమ్మే రిపీట్ అవుతూ వచ్చిందనమాట. చాలా ఎక్కువ పేపర్లు కదా మనం టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సిలో ఒకలాంటి సమ్మే, దాని ఫార్ములా అదే ఉంటుంది, కానీ అడిగే విధానం అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. సో అటువంటి సమ్స్ అన్నీ నేను చెప్తాను మీకు. మీరు జాగ్రత్తగా షార్ట్ చూసి ఆ సమ్స్ అన్నీ కూడా ఒక నోట్బుక్ మీరు పెట్టుకొని, D S C previous maths bits అని నోట్బుక్ పెట్టుకొని అవన్నీ కూడా మీరు చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు కూడా మ్యాథ్స్లో కింగ్ అయిపోతారు, ఓకే. అలాగైతే మీరు ప్రొసీడ్ అవ్వండి. షార్ట్స్ అనేవి చూడడం మానేయొద్దు, ఓకేనా. నేను షార్ట్స్ రూపంలో ఒక్కొక్క బిట్ అలా చేసుకుంటూ వెళ్ళిపోతాను. నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను చేస్తున్నప్పుడు అలాగే మీకు కూడా చేసి చెప్పేస్తాను, ఓకేనా. ఇదే అండి, ఆ రకంగా అయితే మీకు నేను హెల్ప్ చేస్తాను. అండ్ ఎన్నికల నుంచి స్పష్టత వచ్చాక మనం బాగా క్లాసెస్ చెప్పుకుందాం, ఓకేనా. ఓకే, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క కామెంట్, మీరు మరొకరితో ఒక్క సబ్స్క్రిప్షన్, ఓకే.
Thank you thank you so much. And అందరూ బాగా ప్రిపేర్ అవ్వండి, కొంచెం పీస్ఫుల్గా ఉండండి. ఇక మీదట చాలా ఒత్తిడికి గురైపోయాం ఇన్ని రోజులు కూడా. ఎప్పుడైతే ఫిబ్రవరిలో టెట్ డిఎస్సి నోటిఫికేషన్ పలానా పలానా తారీఖు అని వచ్చిందో అప్పటి నుంచి మన మనుషులు మనుషులాగా లేము. నాకు ఆ విషయం తెలుసు. నేను కూడా అదే ఒత్తిడిని, అవే ఆందోళనని ఇన్ని రోజులు మోస్తూ మోస్తూ ఈరోజే అవి కొంచెం పక్కన పెట్టాను. సో ఇక మీదట మనకి ఇటువంటి పరిస్థితి రాకూడదు. సడన్గా ఎగ్జామ్ పెడతారు అనగానే ఇంత ఒత్తిడికి మనం గురి కాకుండా పీస్ఫుల్గా రాయాలి అంటే ఇప్పటి నుంచి మన ప్రిపరేషన్ అనేది ఆపకూడదు. ఓకేనా? Thank you thank you so much. Bye.